నా మనసే నీ ఆలయము.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం నీ హృదయమే క్రీస్తు ఆలయం. ఈసా వాల్టన్ అనే మహాకవి దేవుడు నివసించే స్థలాలు రెండు అంటాడు. మొదటిది పరలోకము, రెండవది నిర్మలమైన హృదయములో దేవుడు నివసిస్తాడు అంటాడు. నిజమే ప్రియులారా, మన హృదయం దేవుని యొక్క ఆలయమని ఎంతవరకు మనం గమనించుకోగలుగుతున్నాం? సామెతలు ఇరవై రెండు అధ్యాయము పదకొండవ వచనంలో నిర్మల హృదయాన్ని ప్రభుని ప్రేమించును. ఆ నిర్మలమైన మనస్సు కలవాన్ని దేవుడు ప్రేమిస్తుంటాడు. మన హృదయాలలో దేవుడు కొలువై ఉండడాన్ని నిరంతరం తపిస్తుంటాడు. అందుకే మొదటి కొరింథీయులు మూడు పదహారులో మీ శరీరము దేవుని యొక్క ఆలయమని తెలియదా అంటున్నాడు. సో మన హృదయములో దేవుడు వసించడా వసించడం ఏ రీతిగా వసించడానికి ఇష్టపడుతుంటాడు అని మనం కొంతసేపు ధ్యానించినట్లయితే, మొదటగా దేవుని యొక్క ప్రేమ మానవునిపై ఎలా ఉంది అంటే, తండ్రి దేవుడు సర్వాన్ని సృష్టిస్తే కుమారుడైన క్రీస్తు పతనమైన మానవుని కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి రక్షించి మనలను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో వచనంలో నీవు నాకు అమూల్యమైన వాడు అంటున్నాడు. ప్రియులారా, మనము ఆయనకు అమూల్యమైన వాళ్ళం కాబట్టి మనల్ని ప్రభు మన హృదయంలో నిరంతరం కొలువయ్యుండి ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆ ప్రభు ప్రేమను మనం చవిచూస్తూనే ఉన్నాము. అయితే ప్రభు ఏ రీతిగా మనల్ని ప్రేమిస్తుంటాడు, మనం ఏ రీతిగా ప్రభు బిడ్డలుగా మన హృదయంలో ఉన్న ప్రభుని మనం ఎంతగా ప్రేమిస్తున్నామనడానికి కీర్తన పదిహేను కీర్తనలో చూసినట్లయితే, నీ పవిత్ర పర్వతమును నిందారహితముగా జీవించువాడు, అబద్ధములాడనివాడు, కొండెములు చెప్పనివాడు, దైవదూషణ చేయనివాడు, సత్యమును పలుకువాని, అప్పిచ్చి వడ్డీ తీసుకొనని వాడును నిర్మల హృదయాన్ని ప్రభుని ప్రేమిస్తుంటాడు. మన హృదయాన్ని ఆ రీతిగా తయారు చేసుకోవాలి. అందుకే మొదటి పేతురు మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో మీ హృదయములయందు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుకొనండి. అవును ప్రియులారా, ఎప్పుడైతే మన హృదయంలో ప్రభుని క్రీస్తుగా ప్రతిష్ఠించుకుంటామో మన మానస మందిరములో మన ప్రభు నిరంతరం కొలువైయుండి మనతో మాట్లాడుతుంటాడు, మనల్ని దీవిస్తుంటాడు. అందుకే మత్తయి శుభవార్త ఐదు ఎనిమిదిలో నిర్మల హృదయాన్ని ప్రభు దర్శింతురు, నిర్మల హృదయులు దేవుని దర్శింతురు అని చెప్పబడి ఉంది. అందుకే మనం కీర్తన పదిహేనులో చెప్పినట్లుగా నిందారహితముగా జీవించడానికి అనుదినము కృషి సలపాలి. ఎందుకంటే మన హృదయములో క్రీస్తు ఉన్నాడు. సత్యమును పలుకు వ్యక్తిగా మనం తయారవ్వాలి. ఎందుకంటే క్రీస్తే సత్యము, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవమని చెబుతున్నాడు. ఎప్పుడైతే మనం క్రీస్తుని ధరించి ఉన్నామో, మొదటి పునీత పౌలుడు ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఐదవ వచనంలో యేసు క్రీస్తు మనస్తత్వాన్ని ధరించండి. నీ హృదయములో ఉన్న క్రీస్తుని నీవు ఎప్పుడైతే ఆరాధిస్తుంటావో, ప్రేమిస్తుంటావో, ఆయన ఆలోచన చొప్పున నడుస్తుంటావో, యేసుక్రీస్తు మనస్తత్వాన్ని నీవు నేను ధరించి ఉన్నాము. కాబట్టి ఆ క్రీస్తు మనస్తత్వం ద్వారా మన జీవితాలు నూతన సృష్టిగా మారబోతున్నాయి. ఎవరెవరైతే క్రీస్తును ధరించి ఉన్నారో వారందరి జీవితాలలో గొప్ప మార్పును దయచేసి దేవుడు ఉన్నాడు. సౌలుడుగా ఉన్నప్పుడు ఆయన అనేక మందిని హింసించాడు. పౌలుడుగా మారిన తర్వాత క్రీస్తు ఆయనలో ఆయన మానసు మందిరములో నివసించడం మొదలెట్టాడు. మనం ఎప్పుడైతే మంచి క్రియలు చేస్తుంటామో, మనం ఎప్పుడైతే జాలి, దయ, కనికరం చూపిస్తుంటామో, మనం ఎప్పుడైతే ఇతర పేద సాధనలను ఆదుకుంటామో, క్రీస్తు మనస్తత్వాన్ని పుణికిపుచ్చుకున్న వారుగా ఉంటాము. కావున ప్రియులారా, మనమందరము కూడా ఆ క్రీస్తుని మన హృదయంలో కొలువై ఉన్న ప్రభువుని నిరంతరము ఆరాధిస్తూ, ప్రేమిస్తూ, ఆయనతో సహవాసం చేస్తూ మన జీవితాలు ధన్యం చేసుకుందాం. నీ హృదయమే క్రీస్తు ఆలయం. మిమ్మందరినీ ప్రభు దీవించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.